హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. వీడియో అయితే లా లేట్గా పోస్ట్ చేశాను. నేను షార్ట్ వీడియోస్ అయితే నిన్న నైటే పోస్ట్ చేశాను. చూపించ చెప్పాను కదండి లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానని. మేము వైజాగ్ నుంచి రాజమండ్రి అయితే వెళ్ళాము. అక్కడ మహాకాళేశ్వర ఆలయంలో ఉన్న శివయ్యని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మార్నింగ్ ఎర్లీ మార్నింగే దర్శనంకి దర్శనం చేసుకోవాలని మేము ముందు రోజు నైట్ అయితే బయలుదేరిపోయాము. రాజమండ్రి అయితే వెళ్ళేటప్పటికి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూ అయితే అయ్యింది. వెళ్ళిన వెంటనే గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం అయితే చేసి మేము గుడికి అయితే స్టార్ట్ అయిపోయామండి. గుడికి వెళ్ళేటప్పటికి త్రీ టెన్ త్రీ ఫిఫ్టీన్ అయ్యింది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూసారు కదా, గుడి అయితే చాలా బాగుంది. మహాకాళేశ్వర టెంపుల్ సిటీలోనే ఉంటుంది ఫ్రెండ్స్, రాజమండ్రిలోని. చాలా బాగుంది గుడి అయితే మాత్రం. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి తప్పకుండా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అంత క్రౌడ్ అయితే లేదండి. తర్వాత తర్వాత చాలా క్రౌడ్ అయితే అయిపో ఉన్నారండి. చాలా జనాలు అయితే వచ్చారు. దర్శనం అయితే శివయ్య దర్శనం చాలా బాగా అయ్యింది. మీకు శివయ్యకి చాలామంది అభిషేకం కూడా చేశారు. మన చేతులతో చేసుకోవచ్చు. అది మామూలుగా అయితే మాత్రం ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు కూడా శివయ్యకి భ భస్మంతో అభిషేకం అయితే చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా జరుగుతుందంట మార్నింగే. అలాగే మీకు చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను చూడండి, శివయ్యకి అభిషేకం చేసింది. అలాగే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. మేము దర్శనం అయిపోగానే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం చాలా బాగా అయ్యింది. మేము ఫోన్ అయితే లోపల పట్టుకెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకే బయట వరకే షూట్ చేశాను. మళ్ళీ అక్కడి నుంచి ద్రాక్షారామం వెళ్ళాము. అక్కడ కూడా చాలా బాగా దర్శనం అయితే అయ్యిందండి. ద్రాక్షారామంలో కూడా చాలా జనం ఉన్నారు. అలాగే నేను అక్కడ కూడా వీడియోస్ అయితే ఏం తీయలేదు, మాత్రమే తీశాను ఫ్రెండ్స్.
ఒక రెండు మూడు ఫొటోస్ మాత్రం.
అలాగే దర్శనాలు అయితే చాలా చాలా బాగా జరిగాయి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.